ఏడాదిన్నర కాలంగా ఒక ప్రాజెక్టుకు డిపిఆర్ కానీ కనీసం శంకుస్థాపన కానీ ఒక ఇటుక పెట్టి కట్టిన దాఖలాలు లేవు. ఎట్లా చూస్తారు congress పార్టీ?
ఎట్లా చూసేదేముంది, ఇటు కూలగొట్టడానికి వచ్చిండు తప్ప కట్టనికి రాలేదు. ఈ పేదల ఇండ్లు కూలగొట్టడం, ఇట్లాంటి ప్రాజెక్టులు కూలగొట్టడం, విధ్వంసకరమైన ఆలోచనలు, రాజకీయ వేధింపులు, కక్ష సాధింపు తప్ప ఈ సన్నాసికి ఏమి చేత కాదని అర్థమవుతా ఉంది. అందులో అర్థం కాకపోవడానికి ఏముంది? వంద జన్మలెత్తినా వంద జన్మలెత్తినా revanth reddy అనే చిల్లరగానికి KCR గొప్పతనం అర్థం కాదు. revanth reddy గురువు, ఆయన జేజమ్మతోనే కొట్లాడినోడు KCR. ఆ జేజమ్మని ఇక్కడి నుంచి తరిమేసినోడే KCR. కాబట్టి revanth reddy అనే చిల్లరగాడు ఏం మాట్లాడినా, ఆయన చిల్లర ప్రభుత్వం ఏం చేసినా KCR ఎంటిక కూడా పీకలేరు. తెలంగాణకు బీడు బీళ్లతోని పూర్తి స్థాయిలో ఆనాడు ఎండిపోయిన తెలంగాణకు మాగాణంగా మార్చడానికి, లక్షల ఎకరాలకు నీళ్లు ఇవ్వడానికి KCR గారి నాయకత్వంలో పదేండ్ల పాటు జరిగిన ఒక భగీరథ ప్రయత్నంలో భాగమే కాళేశ్వరం ప్రాజెక్టు. కాళేశ్వరం అంటే ఆషామాషి ప్రాజెక్టు కాదు, ఒక భగీరథ ప్రయత్నం. తెలంగాణలో కేవలం నాలుగేండ్ల కాలంలోనే మరి నలభై ఐదు లక్షల ఎకరాలకు నీళ్లిచ్చే ఒక అద్భుతమైన ప్రాజెక్ట్ నిర్మాణం చేస్తే, అందులో వంద అంకాలుంటే, వంద కంపోనెంట్లుంటే, ఒక్క బ్యారేజీలో రెండు పిల్లర్లకు, అది కూడా ఈ congress వెధవలు చేసిన పని అనేది నాకు ఈ రోజు కూడా బలమైన నమ్మకం. మరి ఇవాళ భూకంపం ఏడు ప్లస్ భూకంపం వచ్చినా అక్కడ తట్టుకొని నిలబడ్డది మేడిగడ్డ. అట్లాంటి మేడిగడ్డను, అట్లాంటి కాళేశ్వరాన్ని చిల్లర రాజకీయాల కోసం రైతుల ప్రయోజనాలు పక్కకు పెట్టి, రాష్ట్ర ప్రయోజనాలు పక్కకు పెట్టి, రాజకీయ ప్రయోజనాలే ముఖ్యంగా congress బీజేపీ ఆడుతున్న చిల్లర నాటకానికి తెరదించే రోజు ఈ రోజే కాబోతున్నది. KCR గారు అన్ని కూడా స్పష్టంగా కమిషన్ ముందు ఏ రకంగా ఈ నిర్ణయాలు జరిగినాయి అనేది ప్రజాస్వామ్యబద్ధంగా చెప్తారు. ఆ తర్వాత తప్పకుండా మాకు విశ్వాసం ఉంది, ప్రజాక్షేత్రంలో కానీ న్యాయస్థానాల్లో కానీ తప్పకుండా ధర్మం న్యాయమే గెలుస్తుంది.
సార్, కాళేశ్వరం కూలేశ్వరం అని మాట్లాడుతున్నారు, ఏం చెప్తారు?
మొత్తం కూడా రాజకీయ టార్గెట్ గా పోతుంది అనుకోవచ్చు సార్.
రాజకీయం కాకపోతే ఏముందండి, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిన ఒక చిల్లర పార్టీ, ఒక చిల్లర ముఖ్యమంత్రి, గవర్నమెంట్ నడపచేతగాక ఆఖరికి ముఖ్యమంత్రి గారు పోర్ట్ఫోలియోలు ఇద్దామంటే కూడా ఆయనకు పర్మిషన్ లేదు. ఢిల్లీ పోయి కూర్చొని ఢిల్లీకి పోయి కూర్చొని పోర్ట్ఫోలియోలు పంచుకునే దౌర్భాగ్య పరిస్థితుల్లో ఇంతకంటే ఎక్కువ తెలివితేటలు ఉంటాయని నేను అనుకోను. కాళేశ్వరమే కాదు, ఇంకా ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని కథలు పడ్డా ముఖ్యమంత్రి గారికి నేను ఒకటే గుర్తు చేస్తా ఉన్నా, నీ నాలుగు వందల ఇరవై హామీలు, నీ ఆరు గ్యారంటీల నుంచి ప్రజల దృష్టిని నువ్వు మరల్చాలని ప్రయత్నం చేసినా మళ్ళా నీయం ప్రజల తరపున అడుగుతూనే ఉంటాం. నువ్వెన్ని రకాలుగా వేధించినా నిన్ను వదిలిపెట్టం, నీ congress పార్టీని బొందబెట్టేదాకా వెంటాడుతూనే ఉంటాం. KCR గారు తెలంగాణ చరిత్ర. KCR ను ఇవాళ పిలిచి అది కూడా ఇరిగేషన్ గురించి మాట్లాడడము అంటే ఇది హనుమంతుడి ముందు కుప్పిగంతులు లాంటివి. ఎందుకంటే KCR గారికి ఉన్నంత క్షుణ్ణమైన అవగాహన, వాగులు, వంకలు, నదులు, చెరువులు, వీటి గురించి, ఇరిగేషన్ రంగం గురించి KCR కు ఉన్నంత అవగాహన బహుశా భారతదేశంలోనే ఈరోజు సమకాలీన రాజకీయాల్లో ఏ రాజకీయ నాయకుడు కూడా ఉండదు. మరి అట్లాంటిది KCR గారిని పిలిచి లేదు అడుగుతామంటే హనుమంతుడి ముందు కుప్పిగంతులే అవుతుంది. ముమ్మాటికి నిజాలు అల్టిమేట్ గా తేల్తాయి, ధర్మము న్యాయమే గెలుస్తుంది. అల్టిమేట్ గా KCR గారి పేరు చరిత్రలో సువర్ణాక్షరాలతో తెలంగాణను సాధించిన నాయకుడిగా, తెలంగాణను సస్యశ్యామలం చేసిన నాయకుడిగా చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడుతుంది రాష్ట్రం.
రాష్ట్ర ప్రజలకు ఏం చెప్తారు? రాష్ట్ర
ఈ చిల్లర రాజకీయాలు పట్టించుకోకండి. ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీల మీదనే మనం అందరం దృష్టి పెడదాం. ఖచ్చితంగా రేవంత్ రెడ్డిని, congress పార్టీని తొందరలోనే ఈ చిల్లర రాజకీయాలు అన్ని ముగిసిన తర్వాత ప్రజాక్షేత్రంలో బట్టలిప్పి నించోబెట్టే విధంగా కార్యాచరణ ఉంటది. దానికి మీ మద్దతు పలకాలని రాష్ట్ర ప్రజల్ని కోరుతున్నాను. revanth reddy అనే ఒక చిల్లర నాయకుడు, ఒక చిల్లర వ్యక్తికి క్యాబినెట్ అంటే అర్థం కాదు, క్యాబినెట్ ఎట్లా పనిచేస్తుందో అర్థం కాదు. ఎందుకంటే ఆయన ఆలోచనలు వేరు, ఆయన ఎజెండా వేరు. ఆయనకు రాష్ట్ర ప్రయోజనాల కంటే, రైతుల ప్రయోజనాల కంటే రాజకీయ ప్రయోజనాలు, రాక్షస ఆనందము, పైశాచిక ఆనందం ఆయనకు ముఖ్యం. ఆయన చిల్లర పని చేసి బ్యాగులు మోసి జైల్లో పడ్డాడు కాబట్టి మా వాళ్ళని కూడా కొంతమందిని జైల్లో పెట్టాలనేది ఆయన వికృతమైన ఆలోచన తప్ప ఇంకోటి కానే కాదు. నేను చెప్పేదల్లా ఒకటే, అబద్ధం నిజం నిలకడగా నిజం నిలకడ మీదనే తెలుస్తుంది. నిజం కడప దాటే లోపల అబద్ధం అంగిలాగేసుకుని ఊరంతా తిరిగి వస్తుంది అన్నట్టు ఒక కొన్ని రోజులు కాళేశ్వరం అని, కొన్ని రోజులు ఫోన్ ట్యాపింగ్ అని, కొన్ని రోజులు ఫార్ములా ఈ అని ఏదైతే డ్రామాలు revanth reddy ఆడుతా ఉన్నాడో, ఆయన ప్రభుత్వం ఆడుతా ఉందో, ఇవన్నీ కూడా కేవలం ప్రజల దృష్టి మరల్చడానికి చేస్తున్న చిల్లర ప్రయత్నం. నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీలు అమలు చేయలేని ముఖ్యమంత్రి, చివరికి మంత్రివర్గ విస్తరణ చేయలేని ముఖ్యమంత్రి, చివరికి మంత్రివర్గ విస్తరణ చేసిన పోర్ట్ఫోలియోలు కూడా కేటాయించుకోలేని ఒక అసమర్థ ఫెయిల్యూర్ చీఫ్ మినిస్టర్ ఆయన ఫెయిల్యూర్ ని కప్పిపుచ్చుకోవడానికి చిల్లర ప్రయత్నాలు చేస్తున్నాడు. అంతకంటే మించి ఏం చేసేదేం లేదు. KCR గారితో ఇరిగేషన్ గురించి మాట్లాడడం అంటే హనుమంతుడి ముందు కుప్పిగంతులాగా ఉంటుంది. ఎందుకంటే KCR గారికి సమకాలీన రాజకీయాల్లో భారతదేశంలో ఆయనకున్నంత క్షుణ్ణమైన అవగాహన, నదులు, వాగులు, వంకలు, చెరువులు ఏం చేయొచ్చు అనేది, ఏం చేసి చూపెట్టిందో కూడా KCR నాయకత్వం తెలంగాణ ప్రజల ముందే ఉంది. బ్రహ్మాండంగా తెలంగాణను కోటి ఎకరాల మాగాణం చేసి వరిధాన్యం ఉత్పత్తిలో పంజాబ్ను, హర్యానాను దాటిపోయి తెలంగాణ అనే కరువు పాలిత ప్రాంతాన్ని ఇవాళ భారతదేశంలో అగ్రభాగాన్ని నిలబెట్టినందుకు KCR గారికి నోటీసులు ఇస్తారా? లేదా ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును నాలుగేళ్లలో ప్రజాస్వామ్య భారతదేశంలో కట్టినందుకు మీరు నోటీసులు ఇస్తారా? దేనికి ఇస్తారు KCR కు నోటీసులు? అన్ని చర్చలు కూడా ఇవాళ కమిషన్ ముందు జరుగుతాయి. అన్ని ప్రశ్నలు అడిగినా, ఎన్ని ప్రశ్నలు అడిగినా వాటికి సమాధానాలు సమర్థవంతంగా మేము చెప్తాము. ఇప్పటికే harish rao గారి ప్రజెంటేషన్ తోనే congress, బీజేపీ నాయకుల ఫ్యూజులు ఎగిరిపోయినాయి. ప్రజలకు కూడా మొత్తం వాస్తవాలు అర్థమైపోయినాయి. కాబట్టి కొత్తగా చెప్పడానికి కానీ మరి అడగడానికి కానీ వాస్తవంగా ఏం లేదు. కానీ సాంకేతికంగా పిలవాలి కాబట్టి పిలుచుడని నేను అనుకుంటా ఉన్నాను.
చివరికి చివరికి ఒక ప్రశ్న సార్, కాళేశ్వరం ప్రాజెక్టు
revanth reddy వాళ్ళ మామ దగ్గర కూర్చుంటే మంచిది. పిల్లనిచ్చిన మామ దగ్గర revanth reddy ఐదు నిమిషాలు కూర్చొని బుద్ధి జ్ఞానం తెచ్చుకుంటే మంచిది. సూదిని పద్మారెడ్డి గారు, గీత గారి తండ్రి, వారు చెప్పినారు తొంభై నాలుగు వేల కోట్ల ఖర్చైన ప్రాజెక్టులో లక్ష కోట్ల అవినీతి అనేది ఒక తెలివి తక్కువ అంటాడన్నాడు. మరి ఆ తెలివి తక్కువ ఆయన అల్లుడు. మా కర్మగాలి ఆ తెలివి తక్కువ ఇలా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి. కాబట్టి మేమనేది ఏంటంటే revanth reddy గారు ముందు పోయి వాళ్ళ మామగారి దగ్గర కూర్చొని కొన్ని పాఠాలు నేర్చుకుంటే మంచిది. ఖచ్చితంగా కక్ష సాధింపు, రాజకీయ వేధింపు తప్ప ఇందులో ఏమీ లేదు. నిజం నిలకడ మీద తేలుతుంది. ముమ్మాటికి అల్టిమేట్ గా ప్రజాక్షేత్రంలో, న్యాయస్థానాల్లో ఎక్కడెక్కడైతే ఇవాళ ఈ విచారణను, ఈ వేధింపులను ప్రజలు గమనిస్తున్నారు. కోటి ఎకరాల మాగాణం చేసి పంజాబ్ను, హర్యానాను దాటే విధంగా తెలంగాణలో వ్యవసాయ ఉత్పత్తి పెంచిన KCR గారి మీద వేధింపుకు పాల్పడితే తప్పకుండా ప్రజాక్షేత్రంలో ప్రజలే బుద్ధి చెప్తారు.
చివరికి చివరికి ఒక ప్రశ్న సార్, ఏడాదిన్నర కాలంగా ఒక ప్రాజెక్టుకు డిపిఆర్ కానీ కనీసం శంకుస్థాపన కానీ ఒక ఇటుక పెట్టి క- కట్టిన దాఖలాలు లేవు. ఎట్లా చూస్తారు congress పార్టీ?
ఎట్లా చూసేదేముంది, వీడు కూలగొట్టడానికి వచ్చిండు తప్ప కట్టనికి రాలేదు. ఈ పేదల ఇండ్లు కూలగొట్టడం, ఇట్లాంటి ప్రాజెక్టులు కూలగొట్టడం, విధ్వంసకరమైన ఆలోచనలు, రాజకీయ వేధింపులు, కక్ష సాధింపు తప్ప ఈ సన్నాసికి ఏమీ చేత కాదని అర్థమవుతా ఉంది. అందులో అర్థం కాకపోవడానికి ఏముంది? వంద జన్మలెత్తినా వంద జన్మలెత్తినా revanth reddy అనే చిల్లరగానికి KCR గొప్పతనం అర్థం కాదు. revanth reddy గురువు, ఆయన జేజమ్మతోనే కొట్లాడినోడు KCR. ఆ జేజమ్మని ఇక్కడి నుంచి తరిమేసినోడే KCR. కాబట్టి revanth reddy అనే చిల్లరగాడు ఏం మాట్లాడినా, ఆయన చిల్లర ప్రభుత్వం ఏం చేసినా KCR ఎంటిక కూడా పీకలేరు.